మందపల్లి సనేశ్వరుడు చాలా మహిమగల దేవుడని ప్రముఖ సినీ గాయకుడు డబ్బింగ్ ఆర్టిస్ట్ సింగర్ నాగూర్బాబు అన్నారు కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో కొలువై ఉన్న మందేశ్వర సనేశ్వర స్వామి వారిని బాబు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మందేశ్వర స్వామి వారు తమ ఇష్ట దైవంలో ఒకరిని స్వామి గొప్ప మహిమగల దేవుడు అన్నారు బాబు కుటుంబ సభ్యులకు ఆలయ మర్యాదలతో ఆలయ అసిస్టెంట్ కమిషనర్ కార్యనిర్వాహక అధికారి దారపురెడ్డి సురేష్ బాబు ఆలయ అర్చకులు పూర్ణ కుమ్మంతో ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు అదే విధంగా శాతం మంది ఏమన్నా తేడా ఉందా చంద్రబాబు నాయుడు గారు ఈ గారులారా ఇక్కడ ఎవరు కాదు మన పిడ్డల భవిష్యత్తు కోసం కలిసి ప్రారంభిద్దాం అనేక ప్రాంతాలు జన నాయకులకు ప్రజాస్వామ్యాలందరికీ మాల మహాన జైలు మిత్రులారా ఈ రోజు రాజ్యాంగానికి పెనుముప్పు ఏర్పడింది పదహైదు సంవత్సరాలు పరిపాలించిన నరేంద్ర మోడీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజాస్వామిక సంఘాలన్నీ కూడా మాల మహారాడు రా బాల ఉద్యోగుల సంఘంతో కలిసి పనిచేస్తూ ఉంది ఈ రాజ్యాంగ పరిరక్షణ సమితి చంద్రకేశ్ గారి నాయకత్వాన మరి గంటలు మాజీ మాజీ కేంద్ర మంత్రులు మరి గారు రావడం మాకు చాలా ఆనందాయకం మరి ఈరోజు ప్రధాన అంశం ఏంటంటే రాజ్యాంగం చిక్కుల్లో పడ్డది నరేంద్ర మోడీ పాలనలో రాజ్యాంగాన్ని పెనుమార్పు చేయడానికి వారు నాగపూర్లో పెద్ద కుట్ర జరుగుతూ ఉంది సంతలు సన్యాసులు కలిసి రాజ్యాంగాన్ని మార్చాలని అనువాద రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడానికి కోర్టు చేస్తున్నారు అందులో భాగమే రెండు వేల నాలుగులో ఈవీ చెన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ఆ చేసే సుప్రీంకోర్టు తీర్పును దాన్ని వ్యతిరేకిస్తూ రెండు వేల ఇరవై మూడు మంద కృష్ణ కాంగ మందే ఇర కేంద్ర కేంద్ర ప్రభుత్వ అధినేత నరేంద్ర మోడీ మాటని ఆ జస్టిస్ అటువంటి బల్విందర్ సింగ్ వర్సెస్ పంజాబ్ గవర్నమెంట్ చేస్తున్న దానిపై ఇంపీడ్ అయ్యాడు అంతవరకు రిజర్వేషన్ ఆ దొంగ ఆ రోజు కావాలని చెప్పొచ్చి నరేంద్ర మోడీ కుట్రమన్నీ ఈ సంవత్సరం ముందు నిన్నటి రోజులనే ఒక తీర్పు ఇచ్చాడు అది తీర్పు అనేకంటే సలహా అనొచ్చు ఎందుకంటే ప్రభుత్వాలు మీరు రాజ్యాంగ మీరు వర్గీకరణ చేయవచ్చు అది మీ ఇష్టమైనది అయితే ఇంకోటి ఏమంటే ఇంపెరికల్ డేటా అన్నారు ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ అట్లాగే రెడ్డి గారిని ఇంపెరికల్ డేటా తీసుకోవాలా రెండు వేల పదకొండులోండి సెన్సస్ తీసుకొని ఆ సెన్సస్ తోనే వాళ్ళకి అన్యాయం చేసింది దాదాపు డెబ్బై శాతం ఉన్న మాలలకు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు ముప్పై శాతం ఉన్న మాదికలకు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు ఇది దురాక్రమణ మరి మాలకు మాల ఓటువంటి చంద్రబాబు చేస్తూ దగ్గ దీనికి వ్యతిరేకంగా ఈ పరిరక్షణ యాత్రలో పాలక వర్గాన్ని ఎండగలుతూ ప్రభుత్వం దాదాపు ఈ ఒక ఏడాదిలో ఎనిమిది వందల యాభై అత్యాచారాలు జరిగాయి ఈ అత్యాచారాలకు వ్యతిరేకంగా రాజ్యాంగ పరిరక్షణ చేయాలని దళితులకు హక్కులు కాపాడాలని మేము కోరుతున్నాం అందరూ పాల్గొని దీని విజయంతో చేయాలని కోరుతున్నాం జై భీమ్ జై బాల ముఖ్యంగా ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు కూడా సామాన్యుడు ఉపయోగించుకోలేని పరిస్థితిలో ఉన్నామంటే ఆ రోజు అంబేద్కర్ గారు ఒకే మాట చెప్పారు ఈ రాజ్యాంగం అమలు కాలేదు అంటే తక్కువ రాజ్యాంగానికి కాదు దాన్ని అమలు చేసే పాలకులది మరియు అటువంటి పాలకులను ఎన్నుకున్న ప్రజలది మాత్రమే కాబట్టి రాజ్యాంగాన్ని ఎవరైతే సంరక్షిస్తారో రాజ్యాంగాన్ని ఎవరైతే అమలు పరుస్తారో అటువంటి వాళ్ళని రాజ్య రాజ్యసభలకి చట్టసభలకు పంపించమని అంబేద్కర్ గారు ఆ చెప్పడం జరిగింది ఈ రోజు యాత్ర యొక్క ముత్తికి ముఖ్య ఉద్దేశం రాజ్యాంగ పరిరక్షణ రాజ్యాంగ పరిరక్షణ చేసుకోవాలంటే రాజకీయం చేయాలి రాజ్యస చట్టసభలను అడుగు పెట్టాలి దానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నలుమూలల నుంచి మాలలు మాల ప్రతినిధులు మాల సంఘ అధ్యక్షులు రాజకీయ నాయకులు అందరూ ఏకతాటి వచ్చి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే రాజకీయం చేయాలి చట్టసభల్లో అంబేద్కర్ వారసుడు రాజ్యాంగాన్ని చేతబట్టి అడుగు పెట్టినప్పుడు మాత్రమే సామాన్యు రాజ్యాంగం కల్పించిన హక్కులు కల్ప హక్కులు అమల్లోకి వస్తే నిర్ణయం తీసుకొని ఈ యాత్ర మొదలు పెట్టడం జరిగింది ఉదాహరణకి ఆర్టికల్ నంబర్ పదిహేడు ఎప్పుడో సూచించినటువంటి అంటరానితనం నిర్మూలన ఈ రోజు మీరు చూస్తూనే ఉన్నారు ప్రతి గ్రామంలో నడిబొడ్డులో సైతం అంతరానితరమైన కారాల రక్షసి కరా నృత్యం చేస్తా ఉంది కాబట్టి ప్రాథమిక హక్కులు అమలు చేయడం కోసం చట్టసభలకు వెళ్లడమే లక్ష్యంగా మాలలు ఈ యాత్రను చేపట్టారు అంటే మాలలు ఒక్కళ్లే కాదు మాలలతో కలిసి వచ్చే ప్రతి ఒక్క కులానికి చట్టసభల్లో వాళ్ళ ఓటింగ్ శాతం ఎంత ఉందో అధికారంలో అంత వాటా కల్పించడమే లక్ష్యంగా మాలో నాయకత్వం తీసుకొని బహుజనులకు రాజ్యాధికారం తీసుకురావడమే లక్ష్యంగా ఈ యాత్ర మొదలు పెట్టాం కాబట్టి భారత రాజ్యాంగ యాత్రలో ఆంధ్రప్రదేశ్ నలు మూలం నుంచి వచ్చిన వీళ్లే కాకుండా గ్రామ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా పిలుపునిస్తున్నాం కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని ఉన్నారు ఎప్పుడు కనపడనటువంటి అంతరాధికం స్పష్టంగా కనిపిస్తా ఉంది తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో దీన్ని నేను ఖండిస్తున్నాను దీన్ని ఖండిస్తున్నాను అంతేకాదు అన్ని మతాలను పేరు పెట్టి ఎవరో ఒక బైబిల్ చదువుకునేటువంటి ఒక ఫార్మ్ ఆయన్ని భారత రాజ్యాంగానికి విరుద్ధం ఇది వంద సెక్యులర్ దేశం ప్రక్కనే క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ ఉంది హాస్పిటల్ ఉంది వేల సంఖ్యలో హిందువులు పనిచేస్తున్నారు ముస్లింలు పనిచేస్తున్నారు మరి టీటీడీకి సంబంధించినటువంటి హాస్పిటల్లో ఒక బైబిల్ చదివేటువంటి ఒక నిరుపేద దళిత మహిళను తీసేయడం అనేది పొరపాటు దాన్ని వెనక్కి తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు అందరూ కలిసి మరి వర్గీకరణను వ్యతిరేకిస్తా ఉన్నాను అసలు భారత రాజ్యాంగంలో ఈ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్లే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్లే దేశం ఈ రోజు అన్ని మతాల్ని అన్ని కులాల్ని అన్ని భాషల్ని అన్ని ప్రాంతాలని కలపగలుగుతా ఉన్నాయి భారతదేశం ఐక్యంగా ఉందనంటే రాజ్యాంగం వల్ల ఇటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారత పౌరుడి పైన ఉందని తెలియజేస్తూ వీరిని నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను దళిత ఉద్యోగస్తులు మరి వాళ్ళని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను